జన జై మందకృష్ణ మాదిగ. నేను జానకిమాల, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మనందరం కూడా ప్రపంచవ్యాప్తంగా వినపడుతున్నటువంటి విషయం ఏంటంటే, సిజేఐ గవాయ్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని మనందరం కూడా చూస్తున్నాం. ఇది మన నాయకుడు మాన్య శ్రీ మందకృష్ణన్న గారు ఖండించడం జరిగింది. ఈ దాడి అనేది చాలా అత్యంత బాధాకరం. ఎవరైనా స్పందించారా అని అంటే ఎవరు కూడా స్పందించలేదు. మా నాయకుడు మందకృష్ణన్న గారు చలో ఢిల్లీ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆత్మ గౌరవము ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. దీనికి ఎవరైతే ఈరోజు దళితుల మీద అత్యాచారాలు మరియు దాడులు ఎక్కువైపోతున్నాయి, ప్రతి చోట ప్రతి నిమిషం ఏదో ఒక చోట అటువంటి కార్య ఇటువంటివి దాడులు జరుగుతున్నాయి. వీటిని మనము ఎక్కడికక్కడ ఖండిస్తూ మనం మన ఆత్మగౌరవాన్ని చాటుకోవాలని అంటే ఎంత దూరమైనా వెళ్ళి మనము ఈ యొక్క కార్యక్రమాల్ని అడ్డుకొని తగిన బుద్ధి చెప్పాలనేసి మీ అందరికి కూడా నేను పిలుపునిస్తూ, ఎవరైతే ఈ యొక్క దళితులు మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్పందించి ప్రతి ఒక్కరూ కూడా మీ వంతు ధర్మంగా చలో ఢిల్లీకి రావాల్సిందిగా మీ యొక్క పిలుపునివ్వడం జరుగుతుంది. కావున మీ అందరూ కూడా ఈ నెల పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ.